హలో, దయచేసి సర్పంచ్
జిల్లా అధ్యక్షుల వారు కూడా వచ్చేసారు. మాజీ టీటీడీ చైర్మన్ తిరుపతి మాజీ కరుణాకర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం, భూమన కరుణాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
లేడీస్ పక్క ఇంకొక ఇరవై చైర్లు వేసి పెట్టేస్తే.
దయచేసి గేటు బయట ఉండే వాళ్ళు దయచేసి లోపల రండి, సీట్లు ఉన్నాయి. మొగలేష్, ఎందుకు అక్కడ పక్కలో ఉండే వాళ్ళంతా రండి, దయచేసి లోపలికి రండి అందరూ. అక్కడ ఉండే వాళ్ళు ఈ చిత్త మన వైపు అందరూ
వెహికల్స్ ఎవరు ముందర అడ్డం పెట్టద్దండి.
ఇంకా రండి, అక్కడ వస్తున్న వాళ్ళంతా కూడా రండి. ఇంకా ఎవరు అక్కడ బయట ఉన్నారు చాలా మంది. కోరుతా ఉన్నా, కుర్చీలు ఉన్నాయి, కుర్చీలో పోయి దయచేసి కూర్చోండి.
కాబట్టి దయచేసి సీట్లో కూర్చోండి.
అన్నా, ఎవరు ఏమనుకోవద్దు.
మనోళ్ళంతా కూర్చోమని చెప్పి నువ్వు అందరూ నిలబెట్టుకోవడం కంప్లైంట్ వస్తుంది.
యువరాజ్, దయచేసి మీరు వచ్చే మీరు మాట్లాడి పంపించండి దయచేసి.
కూర్చోన్నారు.
యువరాజ్, ప్రతాప్ రెడ్డి చెప్పు.
సీట్లు ఫుల్ అయితే మీటింగ్ స్టార్ట్ చేస్తాము.
అందరూ వస్తున్నారు. మా స్త్రీలంతా ఇటు ఇటువైపు వచ్చేయండి అమ్మా.
బయటపల్లి నుంచి కూడా మగవాళ్ళు ఎవరు, లేడీస్ సైడ్ ఎవరు కూర్చోండి, దయచేసి వచ్చేయండి వచ్చేయండి.
స్త్రీలంతా ఇటువైపు, అందరూ అందరూ వెనక్కి పోవాలా కూడా. అన్న పెద్ద అన్న కూర్చోండి అన్న, సీట్లు ఉన్నాయి కదా, కూర్చోండి అన్న, దయచేసి కూర్చోండి.
కూర్చుంటే మీటింగ్ స్టార్ట్ చేస్తాము. బయట రోడ్డు పైన.
ముఖ్య అతిథి
ఈ మధ్యలో నిల్చుంటే నిజంగా ఎవరు నిల్చుకోవద్దండి, దయచేసి నిల్చుకునే వద్దు.
అలాగే మరో ముఖ్య అతిథి మన ఎక్స్ ఎంపీ ఎన్ రెడ్డప్పన్న గారిని
సర్పంచ్ మధ్యలో ఖాళీ చేయాల, మధ్యలో నిల్చుకోవద్దు, వెనకాల ఉండే వాళ్ళకి కనపడదు, నిల్చుకోవద్దు, అదే సంస్కారం కాదు.
అలాగే రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే చాలా రాజశేఖర రెడ్డి ఉన్నా ఎక్కడున్న స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే వీకోట పిఎన్ఎన్
నిల్చుకోవద్దని దయచేసి వెనకాల ఖాళీగా ఉంటే.
దయచేసి గేట్ బయట ఉన్న వాళ్ళంతా సీనా రామో లోపలికి వచ్చేయండి, ఏమనుకోవద్దండి. అక్కడ ఎవరు ప్రారంభించడం జరుగుతుంది. ఎవరు కూడా దయచేసి కార్యక్రమం అయిన తర్వాత శాలువాలతో సన్మానించదలుచుకుంటే
అలాగే వీకోట వైఎస్ఆర్సీపీ లక్ష్మణ్ రెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జీడి బాబు గారు కూడా వేదిక. మన మాజీ T T D board chairman ex M L A Karunakar Reddy గారు నెయ్యిలో కల్తీ జరగలేదు అని, కానీ ఈ రోజు వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ మన పైన బురద చల్లేదానికి, మన పార్టీని ప్రజల్లో బ్లేమ్ చేయడానికి వాళ్ళు ప్రధాన పొందుతూ ఉన్నారు.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు, మాజీ శాసనసభ ఉమ్మడి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు, ఈరోజు జిల్లాలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి గౌరవనీయులు మాజీ వెంకటరెడ్డి యాదవ్ గారికి, చాలా రాజశేఖర్ రెడ్డి గారికి, మరియు సుమూర్తి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి సోదరులకు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం ముఖ్య కారణం మన పార్టీ సంస్థ.
కౌన్సిలర్లు, పార్టీ అధ్యక్షులు, ముఖ్యంగా గ్రామ కమిటీల అధ్యక్షులు, గ్రామ కమిటీల సభ్యులు.
విధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటూ ఉన్నా. ముఖ్య ఉద్దేశం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలను నియామకం చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి బలపరిచి రానున్న స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలకైనా సరే సర్వం మేము సిద్ధం అనే విధంగా కమిటీలు వేయటానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా అడుగుతా ఉన్నా. సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా ఈ కమిటీలన్నీ కూడా అయినంత తొందరగా మీరు దయచేసి మండల అధ్యక్షులు కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే అరాచకం జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరైనా సరే ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు లేదా సామాన్యుడు కావచ్చు, ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. లాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది రాష్ట్రం మొత్తం. ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆనాటి నుంచి ఈ రోజు వరకు దాదాపు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు అవుతా ఉంది. ప్రతి చోట గొడవలు పెట్టడం, లేదా మీరు చెప్పినటువంటి హామీలో సూపర్ సిక్స్ ఎక్కడ బాబు అని అడిగితే కల్తీ నెయ్యి, అమ్మను వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు, లేదా మదనపల్లి ఫైలు దగ్ధం. ఒక్క డీవియేషన్ పాలిటిక్స్ తప్ప ఈ రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఎక్కడైనా ఏదైనా ఒక మంచి పనైనా చేశారా అని అడుగుతా ఉన్నా. చేయకపోగా మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చూసా. మన శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు వ్యంగ్యంగా ఏదో మాట్లాడుతూ నా గురించి కూడా, నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే పని చేసుకుంటా ఉన్నా, నేను ఇసుకమ్మలా జల్లమ్మలా అన్నాడు. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన రోజే జల్లమ్మేశారు, ఇసుక అమ్మేశారు మీరు. అది పోగా ఈ రోజు నువ్వు కొలమాసనపల్లి క్వారీలో అమ్ముతా ఉండేది బంగారా జిల్లా బంగారు ఏమైనా అమ్ముతా ఉండవా నువ్వు? వ్యంగ్యంగా నువ్వు మాట్లాడటం నీ స్థాయిని దిగజారుస్తుంది, గుర్తుపెట్టుకోండి అమర్నాథ్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనేమి నేనేమి నువ్వు మా తాత మా నాయన నేను అని చెప్పుకునేటువంటి వాడిని కాదు. బాటమ్ టు టాప్ సోలోగా వచ్చా, గుర్తుపెట్టుకో.
హిస్టరీలో హిస్టరీలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నన్ను. ఎందుకంటే నువ్వు దాదాపు ఏడు ఎలక్షన్లలో పోటీ చేశావు. ఏడు ఎలక్షన్లో పోటీ చేస్తే రెండు ఎలక్షన్లో ఓడిపోయావు. దాంట్లో నా చేత్తో ఒకసారి, అది కూడా హిస్టరీ రిపీట్ అవుతుంది, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఒక చిన్న వయసున్నటువంటి యువకుడుగా పలమనేరు నియోజకవర్గంలో వస్తే నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు. ఆ రోజు ఆ రోజు నువ్వు మంత్రి స్థాయిలో ఉంటే కనీ విని ఎరగని రీతిలో నీ జీవితంలో ఇంక నీకు అంత మెజార్టీ రాదు. ముప్పై రెండు వేల పైచిలకు మెజార్టీతో నీ మీద గెలిచా, గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను వ్యంగ్యంగా మాట్లాడినంత మాత్రం ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు మూడు పార్టీలు జత కలిపి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, పాపం మూడు పార్టీ వాళ్ళు జెండాలు మోస్తే నీ భుజం మీద మూడు కండువాలు వేసుకొని తిరిగితే నీకొచ్చింది ఇరవై వేల మెజార్టీ, గుర్తుపెట్టుకో. నాకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జెండా, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా సోలోగా వస్తే ముప్పై రెండు వేల మెజార్టీ. ఆ రోజు నూట అరవై నాలుగు సీట్లు మావి, ఈ రోజు సారీ ఆ రోజు నూట యాభై ఒక్క సీటు మాది, ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు మీవి. అంత గాలిలో కూడా నీకు వచ్చినటువంటి మెజార్టీ ఎంత? ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మాట్లాడినటువంటి వ్యంగ్యంగా ఆ వ్యంగ్య భాషకి ఈ రోజు నేను నీకు సమాధానం చెప్తా ఉండా. పలమనేరు నియోజకవర్గంలో నేనేం హరిశ్చంద్రుడు అని చెప్పట్లేదు, నేను దేవుడు అని చెప్పట్లేదు. కాకపోతే అమర్నాథ్ రెడ్డి కన్నా మంచి క్వాలిటీస్ ఉన్నాయనే మంచి పేరు మాత్రం ఈ మెజార్టీలో తెలుస్తూ ఉందా లేదా? నువ్వు నన్ను అలా మాట్లాడటం ఎంతవరకు కాదు అడుగుతా ఉన్నా. నువ్వు చెప్తున్నావు ఈ రోజు మేము నిరూపిస్తాం, మీ సతీమణి గారు పేరు మీద కొలమాసనపల్లి క్వారీలో జల్లి నిత్యం అమ్ముతున్నావా లేదా నేను అడుగుతూ ఉన్నా. అది పోగా మీరందరూ కూడా గమనించాలి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రియల్ ఎస్టేట్ చేసేవాడైనా పలమనేరులో ఉన్నాడా? ఎక్కడైనా కనిపిస్తున్నారా మీకు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు? ఎవరు రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరి దాంట్లో కూడా వాళ్ళ అన్న కొడుకు అంటాడు, ఒక భాగం అడుగుతాడు, వాళ్ళ పిఏ అంటాడు, ఇంకొకటి భాగం అడుగుతాడు. ఆఖరికి మీరందరూ గమనిస్తే బాలికల పాఠశాల ముందు వాళ్ళ పిఏ చేతిలో అక్రమంగా కబ్జా చేసి బిల్డింగ్ కట్టిస్తా ఉన్నాడు. దాన్ని రేపు పొద్దున్నే అక్కడ ఏమైనా వైన్ షాప్ గిన్ షాప్ పెడితే బాలికల పరిస్థితి ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని నేను ఒక మాజీ శాసనసభ్యుడిగా కలెక్టర్కి ఫిర్యాదు చేశా, కమిషనర్కి ఫిర్యాదు చేశా, తహసీల్దార్కి ఫిర్యాదు చేశా. ఎవరు స్పందించకపోతే ఆఖరికి రోడ్లోకి నేనే పోయి నిల్చుకున్నా. నిల్చుకుంటే మూడు కేసులు కట్టారు. వాళ్ళ పిఏ కంప్లైంట్ మీద ఒక కేసు, స్థానిక ఎస్ఐ వచ్చి నా మీద నేను దురుసుగా మాట్లాడినానని చెప్పి రెండు కేసులు, మొత్తం మూడు కేసులు కట్టారు. మీరు కేసులు కట్టి ఏం పీక్కుంటారని అడుగుతూ ఉన్నా, గుర్తుపెట్టుకోండి. మా కార్యకర్తల్ని కానీ మమ్మల్ని కానీ మీరు ఎంత అణగదొక్కాలనుకుంటే మీకు అంత ఇబ్బంది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో తెలియజేస్తా ఉన్నా. నేను ఈ బహిరంగంగా అడుగుతా ఉన్నా, మా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మనం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మన నాయకుడు కులం చూడం, మతం చూడం, ప్రాంతాలు చూడం, అందరికీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఊడిగం చేశాం. తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా చేశామా లేదని అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు అధికారంలోకి వస్తే మా కార్యకర్త పురుషోత్తమని ఉన్నాడు, ఆయన లారీలో తీసుకొని పోయి కేసు కట్టి తహసీల్దార్ ఆఫీస్కి పోవని చెప్పి ఆటి నుంచి మళ్ళీ కోర్టుకు పంపించి నెల రోజుల నుంచి, అంటే ఎవరు కూడా గ్రామాల్లో జేసీబీ పెట్టుకోకూడదు, తెలుగుదేశం నాయకుడు చెప్పినోడే జేసీబీ పెట్టుకోవాలా, వాడు చెప్పినోడే మట్టి తోలాలా, వాడు చెప్పినోడే ఇసుక తోలల్లా, వాడు చెప్పినోనికే తోలల్లా, వాడు చెప్పినంతే ఇవ్వాలా, వీళ్ళ రూల్. మా ప్రభుత్వంలో మా నాయకులకి ఈ వేదిక మీద అందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా ఆ రోజు అందరికీ సపోర్ట్ చేశారు. ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆళ్లకుప్పం రాజన్న టిప్పర్లు ఐదు సంవత్సరాలు కోట్లు సంపాదించుకున్నాడు మన ప్రభుత్వంలో. ఏ రోజైనా మేము అడ్డుకున్నామా? ఈ రోజు మా కార్యకర్తని మీరు జైలుకు పంపించాలని ఎవరైనా మా కార్యకర్త భార్య అంగన్వాడీ టీచర్ ఉంటే ఆమెను ఇబ్బంది పెట్టేది, వాడు పోయి నీ మొగుడిని పోయి అమరన్నను కలమని చెప్పు అని చెప్పేది. ఇట్లాంటి రాజకీయం, ఆడంగి రాజకీయం మేం చేయలేదు నాయన. ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ చేస్తా, ఏ కార్యకర్తకైనా తెలుగుదేశం వాళ్ళకి ఫోన్ చేసి నేను బెదిరించినట్టు కాను కానీ లేదు నాకు మీరు ఎలక్షన్లో కూడా కానీ నేను ఛాలెంజ్ చేస్తా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు మా కార్యకర్తలకు ఫోన్ చేశావు, మా నాయకులకు ఫోన్ చేసి అయ్యా నాకు అవకాశం ఏదో వస్తుంది మీరు అందరూ సహాయం చేయని అడుక్కున్నావు. కానీ ఏ తెలుగుదేశం నాయకుడికి కూడా నేను నా జీవితంలో ఫోన్ చేసి నాకు సహాయం చేయమని కూడా అడగలేదు, గుర్తుపెట్టుకోండి. అంత నిక్కచ్చిగా నేను రాజకీయం చేశాను, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు పలమనేరులో మరీ దారుణంగా తయారయ్యారు. మొన్నటికి మొన్న బైరెడ్డిపల్లి కావచ్చు, వీకోట కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వ పాఠశాలలో కాంప్లెక్స్లు కట్టే చూసారా మీరు? అసలు నాకు తెలిసి ప్రభుత్వ పాఠశాలలు ఉంటే దానికి మెరుగైనటువంటి సదుపాయాలకి ప్రభుత్వం ద్వారా నిధులు ఇప్పించాలి. చేతనైతే చేత కాకపోతే అన్నీ మూసుకొని గమ్మున ఉండాలి. నిజమా కాదా? చేతనైతే ప్రభుత్వం నుంచి నిధులు ఇప్పించాలా, చేత కాకపోతే అన్నీ మూసుకొని గమ్మున ఉండాలా. అది వదిలేసి ఆ ప్రభుత్వ స్కూల్ రోడ్లో, మెయిన్ రోడ్లో ఉంటే దాన్ని అంగిడి రూములు కట్టేదంట, ఆ అంగిడి రూములు బాడీకి ఇచ్చేదంట. ఆడెవడో పనికి మాలినాడో తాగుబోతాడో కూర్చుంటాడో, ఆడ పిల్లోళ్ళు పోయేవాళ్ళని వచ్చేవాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటే వాళ్ళు చదువుకుంటారా? ఇవన్నీ కూడా మంచి పద్ధతులా, మంచి పనులా నేను అడుగుతా ఉన్నా సూటిగా. ఈరోజు ఖచ్చితంగా దీన్ని ఆపకపోతే ఎంత దూరమైనా పోతాం, కోర్టుకు పోతాం, కోర్టుకు కాకపోతే రోడ్లో పడుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజే. ఎందుకంటే ఈ రోజు నేను చెప్తా ఉన్నా, సాక్షాత్తు వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు ఎన్పిఆర్ కన్స్ట్రక్షన్ పేరు మీదే ఆ స్కూల్ కాంపౌండ్ లోపల ఇప్పుడు కాంపౌండ్ కొట్టేస్తారు. ఇప్పుడు బైరెడ్డిపల్లిలో వీకోట్లో రెండు కొట్టేసి అర్జెంటుగా కాంప్లెక్స్లు కట్టేసి వాళ్ళకి కావాల్సిన కార్యకర్తలకి అమ్ముకునేసి వాళ్ళు ఏదో మేము మంచి చేసినాము ఆ స్కూల్కి అని ఎంత బాగా చెప్తారు తెలుసా అడిగితే, దాంట్లో వచ్చే ఆదాయం అంట ఆ స్కూల్కి ఇచ్చేదంట. మేము చదువుకున్నప్పటి నుంచి స్కూల్ ఆడే ఉంది, ఆదాయం ఆడే ఉంది. నువ్వు కొత్తగా వచ్చి కాంప్లెక్స్ కడితే వచ్చే ఆదాయం ఏమీ లేదు, నష్టం తప్ప. ఆ స్థలం కోట్లు కోట్లు విలువ పోతుంది. దాన్ని నాశనం చేయొద్దండి దయచేసి. లేదంటే ఖచ్చితంగా మేము దాని మీద ఎంత దూరమైనా పోతామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఇంకా పెద్ద ఘనత లాటరీ టికెట్లు అమ్ముతున్నారు పలమనేరులో, మీకు తెలుసో లేదో. లాటరీ టికెట్ల వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్లు పడి నాశనం అయిపోయాయి. దానికి మీరే కదా యాజ్యం పోసి మీరు పోషిస్తూ ఉండేది. మీరు స్థానిక పోలీసులతో సంప్రదించి నాయన ఈ లాటరీ టికెట్లు అన్నీ కూడా బంద్ చేపిస్తే, ఎందుకంటే తెలుసో తెలియనోడు ఏదో ఒక ఆశ, ప్రతి ఒక్క మనిషికి ప్రతి ఒక్క జీవికి ఆశ అనేది ఉంటుంది. ఏదో లాటరీ టికెట్ పది రూపాయలు లాటరీ తీసుకుంటే ఏదో పది కోట్లు వస్తుందని, ఏదో ఏదన్నా చిన్న చితకా పొరపాట్లు చేస్తే మాలాంటి వాళ్ళు చేసినా అర్థం ఉంది. ఎందుకంటే కొత్త ఎమ్మెల్యే, అనుభవం లేదు, పిల్లోడు ఏదో తప్పు చేసినాడు అంటే కూడా అర్థం ఉంది, ఒప్పుకుంటా. నువ్వు మా తాత కాలం నుంచి నేను అని చెప్పుకునేవాడు నువ్వు ఇట్లైనా చేసేది నేను అడుగుతా ఉన్నా, న్యాయమా కదా?
మేము తప్పు చేసింటే కూడా మేము ఈరోజు చెప్తున్నాం కదా, ఏదన్నా తెలిసి తెలియ కూడా తప్పు జరిగింటే కూడా మేము దాన్ని మేమేం వీరులు సూర్యులు అని చెప్పము. మా వల్ల తప్పు జరిగింటే తప్పు అనే చెప్తాము. మీరు తాతోళ్ళ కాలం నుంచి రాజకీయం మాట్లాడేవాళ్ళు మీరు ఏం చేస్తూ ఉన్నారు అని అడుగుతూ ఉన్నా. అదేవిధంగా గంజాయి కావచ్చు, పేకాట కావచ్చు, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పలమనేరు పరిస్థితి ఎట్లుండింది, ఈరోజు పరిస్థితి ఏమైంది చూసుకోండి. అదేవిధంగా ఈరోజు బెల్ట్ షాపులు మీ ఊర్లలో నాకు తెలిసి మామూలుగా పల్లెల్లో ఉంటుంది, ఎగవీధి, దిగివీధి, కాలనీ, వైఎస్ఆర్ కాలనీ, లేదంటే భువనేశ్వరమ్మ కాలనీ అన్నీ ఉంటాయి. డిబేట్ చేసుకునేసినారు తెలుగుదేశం నాయకులు, ఏ ఆ కాలనీ దాటి నువ్వు ఈ పక్క రాకూడదు, ఈ కాలనీలో ఒక లీడర్ అమ్ముకుంటా ఉన్నాడు, ఆ కాలనీలో ఒక లీడర్ అమ్ముకుంటా ఉన్నాడు వైన్ షాపు, వానికి ఆప్షన్ లేదు. ఇదంతా కాకుండా ఎవడన్నా తిక్కరేగి మా సంగారెడ్డిలో వాడు పోరా రే నీతో రేట్ ఎక్కువ నేను వైన్ షాపుకి పోతానంటే వీడు వైన్ షాపుకి ఫోన్ చేసి చెప్తాడు, మా ఊరోళ్ళు ఎవరైనా వస్తే ఈ గుర్తు నువ్వు, మా ఊరోళ్ళు వస్తే ముందే ఈ గుర్తు నువ్వు అని. ఏమి రాజ్యం నాయనా ఇది, ఇదేనా నీ పరిపాలన? ఇట్లా పరిపాలిస్తావా? చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వే చేస్తే తప్పుడోడు, కరెంటుకు మీటర్లు పెడితే తప్పుడోడు. మీరు చేస్తా ఉండేది ఏమి? మీరు రీసర్వే చేస్తే మంచిది, మీరు ఈరోజు బోర్లకి బాయిలకి మీటర్లు ఇస్తే మంచి ప్రభుత్వం. ఇది కదా మంచి ప్రభుత్వం అంట. యావది కదా మంచి ప్రభుత్వము. ఊర్లలోకి పోతే చెప్తారు ఎవరు మంచి ప్రభుత్వం అని. అయిపోయింది మీ హనీమూన్ పీరియడ్ అయిపోయింది, చెప్తా ఉన్నాం. ముఖ్యంగా మీరు గమనిస్తే సూపర్ సిక్స్ హామీలు మీ గ్రామాల్లో మీకు అందరికీ తెలుసు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులు ఇంట్లో కూడా పథకాలు ఎత్తుకొని పోయి కూలోని సేవ, కూలోని మాదిరి ఎత్తుకొని ఇచ్చేసి వచ్చినాం వాళ్ళకి. ఇచ్చేసి వచ్చినామా లేదా? ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాడిని చూస్తే వాడు ఏదో ఉగ్రవాది చూసేట్టు చూస్తాడు. వాడు ఐదేళ్ళు మన దగ్గర పని చేయించుకున్నాడు. అన్నా నువ్వే దేవుడు, నువ్వే ఈరుడు, నువ్వే సూర్యుడు అన్నాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు ఇవన్నీ కూడా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మీరు మారి ఏదైతే మీరు కూటమి ప్రభుత్వం అమలు చేసినటువంటి ఆ రోజు హామీలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చాలనేది మా డిమాండ్. మీకు ఒకలేనమ్మా ఆ రోజు ఎందుకప్ప హామీలు ఇస్తే నేను అడుగుతాను నేను తప్ప. దీనికి కూడా కావాలంటే కేసులు రెండు కడతారు ఇట్లా మాట్లాడినాడు అని. మనం ఏం చేసేకైతే కేసులు కడితే మనం ఏం చేయలేము. ఎందుకంటే మన బైరెడ్డిపల్లి దగ్గర లక్కనపల్లి ఉంది. దాదాపు మా తాతలు ముందు తాతల కాలం అంటే నూరు సంవత్సరాల నుంచి ఆడ ఉరుసు జరుగుతూ ఉందంట. నూరు సంవత్సరాల నుంచి ఉరుసు జరుగుతూ ఉంది. సరే, ఒకటి అంటే ముస్లిమ్స్ ఏమన్నా ఇదేమన్నా ఉంది పాకిస్తానా? పాకిస్తాన్ ఏమి ఇదేమన్నా మనోళ్ళే కదా, బాయి బాయి అంతా మనమంతా ఒకటే కదా. నువ్వు ఉరుసు పండుగ ఎందుకు నిలిపించారు? పోయి ఆడుండే నాయకుడు అడుక్కొని ఆయన ఆయనకు ఫోన్ చేస్తే ఆయన మళ్ళీ స్టేషన్కి ఫోన్ చేస్తే ఆయన పర్మిషన్ ఇస్తారంట. ఇప్పుడు చేయలేదు, అట్లే పెట్టేస్తారంట. యాడికి పోతా ఉంది వ్యవస్థ? ఏమవుతా ఉంది? ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేసే తప్పులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నేను ఎమ్మెల్యే ఎమ్మెల్యే పనే చేస్తా ఉన్నానని చెప్పినావు కదా. నిన్న మొన్న వచ్చింది సంరక్షణ ప్రతినిధి అనే ఒక పేపర్లో ఎంత బాగా రాశాడంటే న్యూస్, కలెక్టర్ గారు కాపాడండి, గంగవరంలో ముప్పై కోట్లు విలువైన భూమిని కబ్జా, వైకాపా తెదేపా నాయకులు కుమ్మక్కు వంకపరంబోకు భూమి కబ్జా చేసి లేఅవుట్ ఏర్పాటు చేసినటువంటి ఇద్దరు మండల నాయకుల హస్తం ఏమాత్రం పట్టించుకొని రెవెన్యూ నాయ అధికారులు అని రాశారు. అంటే నీ అన్న కొడుకో నీ తమ్ముడు కొడుకో అందరూ కలిసే కదా ఈ కబ్జా ముప్పై కోట్లు కబ్జా చేశారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉండా, వాళ్ళు మీకు ఎర్ర వేసి యాని కొట్టుకొని పోతారు. వాళ్ళ జతలో ఎవరు కలిసినా ఉపేక్షించేది లేదు, గుర్తుపెట్టుకోండి. ఏ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ మీకు అందరికీ ఒక్కటే తెలియజేస్తా ఉన్నా, తెలుగుదేశం వాళ్ళతో కలిసి ఏ తప్పుడు కార్యక్రమాలు కానీ డబ్బులు కక్కుర్తిపడి ఏ తప్పు చేసినా ఖచ్చితంగా ఈరోజు ఈరోజు వాడు కాపాడొచ్చేమో నిన్నే, రేపు మన అధికారం సత్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం సత్యం. ఆ రోజు వాడు యానికి తిన్నోడు జైల్లో ఉన్న అర్థం ఉంటుంది, ఎర్ర తిన్నోడు కూడా వాని జతలో జైల్లో ఉన్న గుర్తుపెట్టుకోండి. వాడు మీకు ఎర్ర వేసి యానికి కొట్టుకోపోతాడు, ఖచ్చితంగా వానితో పాటు నువ్వు కూడా జైల్లో ఉండాల్సింది తప్పదు. దీని మీద కూడా సమగ్రత విచారణ జరగాలి. కలెక్టర్ గారికి నేనే అతి త్వరలో ఇస్తా, కోర్టుకి వేస్తా, మీడియా సోదరులందరికీ మీకు కూడా ఒక పేపర్ ఇస్తా. దయచేసి దీన్ని మీరు ఈ భూమి దగ్గరికి పోయి మీడియా సోదరులందరూ కూడా పరిశీలించి, ఎన్నో సంవత్సరాలుగా వంక పరంబోగ్గా ఉండింది. అదేవిధంగా వాల్మీకులు మేము గుడి కట్టుకోవాలని నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను అడిగారు పాపం.
నేను అప్పటికీ చెప్పాను, అన్న గుడి కట్టుకోండి, పర్మిషన్ గిర్మిషన్ తెచ్చేయాలంటే ఇప్పుడు అంతా అవ్వదు, మీరు గుడి కావాలంటే కట్టుకోండి అని చెప్పా అప్పుడు. ఎందుకంటే గవర్నమెంట్లోకి పోయి రావాలా అని. ఎలా అంటే వీళ్ళు చాలా సీనియర్లు కదా, ఏం పేపర్లు కావాలన్నా మార్చేసినారు చూడు, అంత తొందరగా మార్చేసి కాంపౌండ్ వేసి, అది కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద రాశారంట ఆ భూమిని. అంటే మనం ఎవరు అడగకుండా ఉంటాం కదా రేపు. ఎంత తెలివిగా చేశారు చూడండి మీరంతా కూడా. కాబట్టి వాళ్ళు మోసపూరితమైనటువంటి ఆలోచనలకు మీరు ఎవరు బలి కావద్దండి, నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఇప్పటికే లేట్ అయిపోయింది. అన్నగారు పెద్దలు కరుణాకర్.